Audio Jungle.
Husnabad ఐడిఓసిలో హుస్నాబాద్ నియోజకవర్గ అభివృద్ధిపై రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్షా సమావేశం ప్రారంభం. సమావేశంలో పాల్గొన్న సిద్దిపేట, కరీంనగర్, హనుమకొండ మూడు జిల్లా అడిషనల్ కలెక్టర్లు, మండల అధికారులు, పంచాయతీ సెక్రటరీలు. అధికారులతో సమీక్షా సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్. వేసవి కాలం సమీపిస్తుండటంతో గ్రామాల్లో తాగునీటి సమస్య రాకుండా జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. ఇందిరమ్మ ఇళ్ల ఎంపిక పారదర్శకంగా జరగాలి, పేదలకు ప్రాధాన్యత ఇవ్వాలి. వరి కోతలు జరుగుతున్నాయి. కొనుగోలు కేంద్రాలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాలి. రాజీవ్ యువ వికాసం పథకం ప్రారంభం అయిన నేపథ్యంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల అప్లికేషన్లు తదితర అంశాలపై చర్చ. రేషన్ కార్డుల పంపిణీ జరగబోతుంది. ఉగాది నుండి నల్గొండ జిల్లాలో సన్న బియ్యం పంపిణీ జరుగుతుంది. పాయింట్. గ్రామాల్లో మంచి నీటి సమస్య రావద్దు. ఏదైనా సమస్య వస్తే ఉన్నతాధికారుల దృష్టికి తీసుకురావాలి. సమస్య మీరు పరిష్కారం చేయకుండా మా దృష్టికి తెకుండా ప్రొటెస్ట్ చేస్తే మీరే బాధ్యులు. గ్రామాల్లో వేసవి కాలం అధిగమించడానికి టెంపరరీగా బావులు తీసుకోవాలి. అక్కడ మోటార్లు పెట్టి పైపులు వేయాలి. అవసరమైతే వాటర్ ట్యాంకర్ల ద్వారా నీరు అందించాలి. ఎంత ఇబ్బంది అయినా మేము పరిష్కారం చేస్తాం.
మీ స్థాయిలో ఉంటే మీరు పరిష్కారం చేయండి. మీ స్థాయిలో లేనప్పుడు మీ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకోకండి, లేదా నాకు నేరుగా నా ఆఫీస్ కానీ నాకు కానీ చెప్పండి. సమస్య మీరు పరిష్కరించకుండా, మా నోటీసులు తేకుండా అక్కడ ఏదైనా ప్రొటెస్ట్ జరిగితే మీరే బాధ్యులు. మీరు సమస్య మా దృష్టికి తెచ్చినాక అక్కడ ప్రొటెస్ట్ జరిగితే మా రెస్పాన్సిబిలిటీ. ఎందుకంటే మీ స్థాయిలో కొన్ని సమస్యలు ఆర్థిక పరమైన అంశంతో ఉంటాయి కాబట్టి పరిష్కారం కావు. మోటార్ కాలిపోతుంది, అక్కడ డబ్బు లేదు, మోటార్ ఇమ్మీడియట్గా ఇవ్వాలి. బోర్లు వేయడం కూడా మనం ఎంకరేజ్ చేయాలి. బోర్లు వేస్తే ఏమవుతుంది, బోర్ల తర్వాత దాని కనెక్షన్ కనెక్టివిటీ ఇవ్వడము, దాని తర్వాత మళ్ళీ కంటిన్యూషన్ బిల్ పేమెంట్ కట్టడానికి మళ్ళీ బర్డెన్ అవుతుంది. సో అది కాకుండా ఎండాకాలాన్ని అధిగమించడానికి తాత్కాలికంగా బావులను హైర్ చేస్తామా, ట్యాంకర్లు పెడతామా, బావుల ద్వారా చిన్న ఏదైనా పైప్ లైన్ చేస్తామా, టెంపరీ కొంత నాలెడ్జ్ని ఉపయోగించి ఈ క్రైసిస్, ఎందుకంటే గ్రౌండ్ వాటర్ పడిపోతుంది రోజు రోజు, ఎండల తీవ్రత ఇవాళ మార్చిలోనే ఇట్లుంది. సో వీటిని దృష్టిలో పెట్టుకొని కొంత మనం అధికారిక ఆ గ్రామంలో త్రాగునీటి సమస్య రాకుండా ఉండేటువంటి బాధ్యతలో ప్రధానమైనటువంటి పాత్ర గ్రామ కార్యదర్శిది. వారి పైన ఉన్న అధికారులు ఇది పర్యవేక్షించుకోవాలి. గ్రామ కార్యదర్శి మీద బాధ్యత పెట్టిగా మంత్రి గారు నాకేందని మండల స్థాయి అధికారులు ఎవరనుకున్నా, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు ఎవరనుకున్నా, మిషన్ భగీరథ అధికారులు ఎవరనుకున్నా వాళ్ళు కూడా బాధ్యులే.
మీ స్థాయిలో మీరు పరిష్కరించండి. పరిష్కారం కానప్పుడు అధికారుల దృష్టికి తీసుకురండి. మా బాధ్యత, మేము దాన్ని వెంటనే ఎంత ఇబ్బంది అయినా దాన్ని మేము పరిష్కారం చేస్తాం. పరిష్కారం కాకపోతే అక్కడ జరిగేటువంటి ప్రొటెస్ట్కు మేము రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాం. కానీ నోటీస్ లేకుండా ఏమైనా చేస్తే మాత్రం అది మంచిది కాదు. ముందుగా ఆర్డబ్ల్యూఎస్ మాట్లాడాక వాళ్ళు వెళ్ళిపోతే దాని తర్వాత మిగతా డిపార్ట్మెంట్స్.